తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని డక్కిలి మండల తహసీల్దార్ ఎం శ్రీనివాసులు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ ఆరు నుండి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులకు సంబంధించి శుక్రవారం మండలంలో నిర్వహించిన గ్రామ రెవెన్యూ సదస్సులో భూ సమస్యలను సులభతరంగా పరిష్కరించుకోవడానికి అనువైన వేదికని ఈ వేదికను మండల, గ్రామ స్థాయిలోని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రెవెన్యూ సమస్యల పరిష్కారం కొరకు మండలంలో నేడు పద్దెనిమిది గ్రామ సభలను నిర్వహించడం జరిగిందని తెలిపారు. మారుమూల ఉన్న ప్రాంతవాసులకు రెవెన్యూ సదస్సులు ఒక గొప్ప సువర్ణావకాశమని ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా భూమి, రెవెన్యూ సమస్యలను పరిష్కరించుకోవాలన్నారు.
ఆదేశాల మేరకు మన డక్కిలి మండలంలోనే మన డక్కిలి మండలంలో డిసెంబర్ ఆరో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు, అంటే మనగా ముప్పై మూడు రోజులు ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమాన్ని మీ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ రోజు ఈ రోజు వరకు పద్నాలుగు రోజులకు గాను పద్దెనిమిది రెవెన్యూ గ్రామాలు పూర్తి చేయడం జరిగింది. ఈ పద్దెనిమిది రోజులకి ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై నాలుగు అర్జీలు కూడా స్వీకరించి భూ సమస్యలు స్వీకరించడం జరిగినది. ఈ మొదటిగా ఈ రెవెన్యూ సదస్సులు జరిగే గ్రామ సభకి ముందు రెండు రోజులుగా ఆ గ్రామంలో ముందు రోజు రెండు దండోర మూలకంగా మా తెలియచేసి దండోర ధృవీకరణ పత్రం కూడా కన్సర్న్ ఈఆర్ఓ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి అదే కాకుండా ముందు రోజుగా తెలియజేసి ఆ రోజు మార్నింగ్ ఉదయం తొమ్మిది గంటలకు ఆ గ్రామంలోకి వెళ్ళి ఆ గ్రామంలో మొదటిగా అక్కడ విలేజ్ మ్యాప్ డిస్ప్లే చేస్తాము. విలేజ్ మ్యాప్ ప్రకారం అదే కాకుండా ముఖ్యమైన రికార్డులు ఒక వన్ బి అడంగలు, తర్వాత ఆర్ఓఆర్ కాపీసు, తర్వాత ఎఫ్ఎంబీస్ కూడా అక్కడ డిస్ప్లే చేస్తాము. వాళ్ళ ఒక భూ సమస్యలు ఈ భూ భూమి ఈ భూ భూమి మీ మీ యొక్క రెవెన్యూ సదస్సులకి వచ్చే అర్జీదారులకి ముఖ్యంగా భూ భూ ఆక్రమణలు అంటే పట్టా ల్యాండ్స్ కానీ ఏమైనా ఆక్రమణలు జరిగి ఉంటే వాటికి సర్వేకి హద్దులు కట్టుకునే ఎడల అప్లికేషన్ ఇచ్చితే ఆ రోజే ఎయిట్ అవర్స్ మేము అక్కడే ఉంటాము కాబట్టి ఆ ఎయిట్ అవర్స్లో కూడా అక్కడే హద్దులు చూపించడం జరుగుతుంది. అంతేకాకుండా శ్మశానంకి ఎస్సీ ఎస్టీసు సమస్యలు ఏమైనా ఉన్నా కూడా దారి సమస్య కానీ శ్మశానం లేదు అని ఏదైనా మాకు అర్జీ వచ్చితే అక్కడే వాళ్ళ సర్వేకి గవర్నమెంట్ ల్యాండ్ ఐడెంటిఫై చేసి మేము ఆ సర్వేకి కూడా హద్దులు చూపించడం అలాంటి సమస్యలను కూడా చూపించడం జరుగుతుంది. అంతేకాకుండా కౌలు రైతుల కార్డులకి ఆర్ఓఆర్ ముటేషన్స్కి కూడా ఎవరైనా రిజిస్టర్ డాక్యుమెంట్ కానీ లేకపోతే వారసత్వం కింద భర్త చనిపోతే భార్యకు, వారు అదేవిధంగా తల్లిదండ్రులు మరణించి ఉంటే వారసత్వం కింద వాళ్ళ కుమారులకి కూడా అర్జీలు స్వీకరించి వాళ్ళకి నోటేషన్స్ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా అగ్రిమెంట్ కింద కూడా అర్జీలు తీసుకొని కూడా వాటి ద్వారా కూడా సమస్యలకు అర్జీలు పెట్టుకుంటే అర్జీలు కూడా చేసి వాళ్ళ భూ సమస్యలను పరిష్కరిస్తాము. అంతేకాకుండా twenty two A twenty two A అంటే పట్టా ల్యాండ్లో ఎఫ్ఎల్ఆర్లో పట్టా ల్యాండ్ నమోదై ఉండి సబ్ రిజిస్టర్లో పొరపాటుగా గవర్నమెంట్ కానీ అసైన్మెంట్ కింద నమోదైన సమస్యలకి ట్వంటీ టూ ఏ కింద కూడా ఇక ఈ రెవెన్యూ సదస్సుల్లో భూ సమస్య అర్జీలు స్వీకరిస్తాము. అవి స్వీకరించి దాని టైం లైన్ ప్రకారం అది కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. అవే కాకుండా సర్వే సమస్యలు, రీసర్వే సమస్యలు, ఇంకేమైనా తర్వాత మొబైల్ ఆధార్ సీడింగ్స్ అలాంటివి కూడా చేయడం జరుగుతుంది. అయ్యే ఎక్కువగా సర్వే సమస్యలు, ఎక్స్టెంట్ వేరియేషను, తర్వాత జాయింట్ ఎల్పిఎమ్స్ రీసర్వే జరిగిన గ్రామాల్లో కూడా జాయింట్ ఎల్పిఎమ్స్, అదే కాకుండా క్లాసిఫికేషన్ చేంజ్ అంటే మెట్ట అయితే మెట్ట మాగాని పొరపాటు పడినట్టుకి చేంజ్ ఆఫ్ క్లాసిఫికేషన్ పద్ధతులు, తర్వాత సబ్ డివిజన్స్ ఏమైనా పొరపాటు ఉంటే ఆ రీసర్వే సంబంధించిన అర్జీలు కూడా మేము చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ రోజే ఏ అర్జీదారులకి ముఖ్యంగా ఆ ఎయిట్ అవర్స్ మార్నింగ్ నైన్ నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా అక్కడే ఉంటున్నాం కాబట్టి అక్కడే ఈ కుల ధృవీకరణ పత్రాలు కానీ, ఆదాయ ధృవీకరణ పత్రములు కానీ, కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రములు కానీ, ఓబీసీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు కానీ, స్మాల్ ఫార్మర్స్ కానీ, మొబైల్ ఆధార్ సీడింగు ఖాతాకి లింక్ అయ్యే సమస్యలు ఏమైనా మా దృష్టికి తీసుకొని వస్తే అక్కడే మా ఈఆర్ఓ అండ్ సర్వే సిబ్బందితో ఉన్నారు కాబట్టి అక్కడే విచారించి ఆ ఎయిట్ అవర్స్లోనే ఆ సమస్యని ఆ రోజే పూర్తి చేసేటట్టు చర్యలు తీసుకొని ఆ సమస్యని అక్కడే పరిష్కరిస్తున్నామని ఈ తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మెయిన్గా శ్మశానం శ్మశానం సమస్యలు ఎక్కువగా ఎస్సీ ఎస్టీలో ఉన్నాయి. అవి కూడా మాకు వచ్చిన అర్జీల్ని మేము కూడా అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఐడెంటిఫై చేసి సమస్యలను కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మెయిన్గా ఇప్పుడు ఈ డక్కిలి మండలంలో ఎక్కువగా మంది ఈ వరి నాట్లు పనుల మీద ఉండి ఈ వరి నాట్లు చేసుకుంటూ చాలామంది ఆ రెవెన్యూ సదస్సులకి హాజరు కాలేకపోతున్నారు. ఈ హాజరు కాలేని ఎవరైనా అర్జీదారులు కానీ భూ సమస్యలకు సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళు మరుసటి జరిగే రెవెన్యూ సదస్సులో హాజరుగా అయ్యి వాళ్ళ సమస్యని తెలియపరచుకోవచ్చు. ఆ వెసులుబాటును వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఎవరు ప్రజలు, డక్కిలి మండల ప్రజలు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాబట్టి వాళ్ళందరూ మనకి ఈ ఆఫీసులో కానీ లేకపోతే మరుసటి రోజు జరుగు రెవెన్యూ సదస్సులో అర్జీలు దాఖలు చేసుకోవచ్చని ఇందు మూలకంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.